శ్రీ ఆంజనేయాయ నమః. అహో! ఆకాశమంతమైన శౌర్యం, గంగలాంటిది ఆయన దయ, చిరంజీవి అయ్యే వరం పొందిన పరమ భాగ్యశాలి దేవుడు ఎవరో తెలుసా? మన హృదయంలో నిలిచిపోయిన రామభక్తుడు, మహాబలుడు ఆంజనేయుడు. కాని ఈరోజు మనం వినబోయే గాథ ఆంజనేయుడి జీవితంలో మొదటి శ్వాస. ఆయన భూమికి ఎలా వచ్చాడు? ఎవరు పంపారు? ఆయన శివాంశమా? వాయుపుత్రుడా? అర్థం కానివి ఎంతో ఉన్నాయ్. ఇది ఒక అపారమైన శివగాథతో మొదలవుతుంది. అంతటి తపస్వి అయిన శివుడు పో ఒక్కసారి తాను తాను ఉక్కిరిబిక్కరవుతూ సమస్త లోకాలమీద తన మాయను ప్రయోగించేందుకు తలచాడు. ఆ సమయంలో దేవలోకాల్లో భయాందోళనలు ఏర్పడ్డాయి. శివుడు పార్వతీదేవితో కలిసి ఆనంద తాండవంలో లీనమైన సమయంలో ఆయన శివత్వము నుండి ఓ దివ్య శక్తి వెలువడింది. ఆ శక్తి ఆయుధంలా కాకుండా ఒక జీవరూపాన్ని చేపట్టింది. అది శక్తి, వాయువు, భక్తి, ఆజ్ఞ, బలము అన్నిటి సంగమం. ఆ శక్తికి అవసరం ఓ శరీరమైంది. పార్వతీదేవి ఆశ్చర్యపోయింది. ఈ శక్తిని ఎవరి పాపం పోగొట్టడానికి పంపిస్తున్నావు ప్రభూ? శివుడు చెప్పిన మాటలు ఈ భూమిని శాశ్వతంగా మారుస్తాయి. ఈ శక్తి భూమిపై ధర్మరక్షణకే దిగుతుంది. సత్యపథాన్నే నిలబెట్టడానికి, రాముని సేవ చేయడానికి. ఆకాశాన్ని తాకే విరాట్ప్రతాపంతో రాక్షస సంహారకుడిగా అవతరిస్తుంది. ఆ శక్తిని వాయుదేవుడు తన శ్వాసలో తీసుకుని భూమిమీదికి తీసుకొచ్చాడు. ఇక్కడే మరో రహస్యం. అంజనాదేవి అనే అప్సరస ఓ భూమిపై శాపం వల్ల వనవాస జీవితం గడుపుతోంది. ఆమె తపస్సులో లీనమే శివుని దర్శనార్థం తన శాప విమోచన కోసం ప్రార్థిస్తోంది. శివుడు తన ఆజ్ఞ ప్రకారమే ఆమెకు ఓ శక్తి ప్రసాదించాడు. వాయుదేవుడు ఆ శక్తిని అంజనాదేవి హృదయంలో ప్రవేశపెట్టాడు. ఓ రాత్రి అంజనాదేవి స్వప్నంలో ఓ తేజస్సుతో కూడిన రూపం ఆమెకు దర్శనమిచ్చింది. శక్తి నీవైపు వచ్చింది. నీ గర్భములో శివాంశం ఉంది. నీవు జన్మించబోయే కుమారుడు భవిష్యత్తులో దేవతల కర్తవ్యాన్ని నెరవేర్చేవాడు అవుతాడు. ఆ రోజు రాత్రి అరణ్యంలో పవిత్రమైన వాతావరణంలో వేదమంత్రాలు, పుష్పవృష్టుల మధ్య ఒక బాలుడు జన్మించాడు. అతడే ఆంజనేయుడు. జన్మించిన వెంటనే అతని ముఖంలో తేజస్సు కనిపించింది. వానర శరీరాకృతి ఉన్న చూపు, శ్వాస, శక్తి అన్నీ ఆకాశాన్ని తాకేలా ఉన్నాయి. అంజనాదేవి ఆశ్చర్యంతో చూశారు. ఇతడు దేవుడే. ఈ తేజస్సు భూమికి పుణ్యదాయకం అవుతుంది. ఆ రోజు ప్రకృతి సైతం సంబరపడింది. హనుమంతుడు భూమికి వచ్చిన మొదటి శ్వాసతోనే ఆ ప్రాంతంలో శాంతి, వెలుగు పుట్టింది.
కాని ఇంకా తెలియని నిజాలు ఉన్నాయి. హనుమంతుడు చిన్నప్పుడు చేసిన ఒక అద్భుత ఘట్టం ఏంటో తెలుసా? ఆకాశంలోకి ఎగిరిపోతూ తన తండ్రిని ఎవరని అనుకుంటాడు? ఎందుకు సోరుగుడేలా ఒకటి తిని మింగాలనుకుంటాడు? శ్రీ ఆంజనేయాయ నమః. శివుడు ఆజ్ఞతో భూమిపై ఆవతరించిన ఆ తేజోమూర్తి వాయుపుత్రుడు. రామభక్తుడుగా పెలవబడే ముందు ఆయన జీవితంలో ఎన్నో వింతలు, అనూహ్య ఘట్టాలున్నాయి. హనుమంతుడు పుట్టిన వెంటనే అతని శరీరంలో వేంచుకున్న శక్తిని చూసి అంజనాదేవి భయపడిపోయింది. ఆ చిన్న శిశువు పసిబిడ్డే అయినా ఆకాశాన్ని తాకేలా ఎగిరేవాడు. అరణ్యంలో ఓ వానరులు గుంపుల్ని ఓడించేవాడు. తల్లి ప్రేమతో పెంచుతూ ఒక్కరోజు అలాంటి ఘట్టం జరిగింది. ఆకాశంలో ఉదయసూర్యుడు కనబడుతుండగా చిన్న హనుమంతుడు ఆ ప్రకాశాన్ని చూసి ప్రశ్నించాడు, తల్లీ, ఇది ఏమిటి? అంజనాదేవి నవ్వుతూ చెప్పారు, బిడ్డా, అది మన దేవుడు, ఓ సూర్యదేవుడు. ఆ మాట విన్న వెంటనే హనుమంతుడు నిలబడిపోయాడు. దేవుడా అన్నాడు. అయితే ఆయనను తినాలి, ఆయన దగ్గరకు పోవాలి. ఈ మాటలు చిన్నవాటిలాగా కనిపించినా ఆ మాటలతో మొదలైనది ఒక అపరమైన ఘటన. ఆ బిడ్డ ఒక్క క్షణం ఆలోచించకుండా ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఆకాశం కన్నా వేగంగా ఆ సూర్యుడివైపు ఉరికిపోయాడు. సూర్యుని జరిపి తినడానికి సిద్ధమయ్యాడు. దేవతలు నివ్వెరపోయారు. ఇంద్రుడు తలచేశాడు, ఇతడు ఎవరు? ఈ విధంగా సూర్యునిని తినాలని ఎవరైనా యత్నించారా? తక్షణమే అతను వరుణదేవుడిని, అగ్నిదేవుడిని పిలిచి ఆ బాలుణ్ణి ఆపాలని చెప్పాడు. కాని ఎవరూ చేయలేకపోయారు. చివరికి ఇంద్రుడు తన వజ్రాయుధంతో చిన్న హనుమంతునిపై దాడి చేశాడు. ఆయన తలపై వజ్రాయుధం తాకిన క్షణంలో గో హనుమంతుడు భూమిపై పడిపోయాడు. తల్లి అంజనాదేవి అరవబోయేలోపే వాయుదేవుడు తన కుమారుని ఆ స్థితిని చూసి కోపంతో ఆగిపోయాడు. వాయువు, ఆ మహాశక్తి, భూమిమీద శ్వాసని నిలిపేశాడు. పక్షులు ఎగరలేకపోయాయి, జంతువులు ఆగిపోయాయి, ప్రజలు ఓపిరాడక విలవలలాడారు. దేవతలందరూ సంశయించిపోయారు, ఇది ఎంతటి మాయవేలు! వాయుపుత్రునికి అపాయం అంటే భూమికి శాపం. దేవేంద్రుడు తలచాడు, తప్పుచేశాం. విష్ణువు స్వయంగా వచ్చి శాంతింపజేశాడు. సర్వదేవతలు కలసి హనుమంతునికి వరాల వర్షం కురిపించారు. బ్రహ్మదేవుడు, ఇకమీదట నీకు శత్రువులెవ్వరూ ఉండరు. శివుడు, నీ మేధస్సు అపారమవుతుంది. ఇంద్రుడు, నీకు మరణమే ఉండదు. విష్ణువు, నీ భక్తివల్లనే రాముడు మహిమ అంతర్లీనమవుతుంది. ఇలా దేవతలందరూ ఆయన్ని ఆజ్ఞలతో, దీవెనలతో నింపారు. ఇక్కడే మరో ఘట్టం.
శాపగాథ మొదలయ్యింది. ఆ చిన్నవాడు తన బలాన్ని, విజ్ఞానాన్ని తెలిసినట్లుగా వినోదంతో అటూ ఇటు తిరుగుతూ మహర్షులను ఆటపట్టించేవాడు. పూజల సమయంలో శాంతి లేకుండా చేసేవాడు. అప్పుడే మహర్షులు కోపంతో శాపం ఇచ్చారు. నీకు నీ బలము గుర్తుకురాదు, ఓ బాలా, అవసరమైనప్పుడే అది జ్ఞాపకమవుతుంది. అది ఆయన జీవితం మార్చిన వాక్యం. ఆంజనేయుడు బాల్యంలోనే శక్తికి శాపాన్ని అద్దినవాడు. ఆ శక్తిని తాళలేకపోయిన మేధావి ఒకప్పుడు ఆ శక్తిని మరచిపోయాడు. కాని దేవతలందరూ చూశారు, ఇది తాత్కాలికం. భవిష్యత్తులో రాముని సేవలో ఉన్నప్పుడు ఈ శక్తి జ్వాలగా వెలుగుతుంది. ఇప్పుడు కథ సన్నాహకంగా మారుతుంది. ఆంజనేయుడు తన విద్యాభ్యాసం కోసం సూర్యుని దగ్గరకు వెళ్తాడు. సూర్యుని గురువుగా చేసుకుంటాడు. తాపత్రయంతో విద్యలు నేర్చుకుంటాడు. సృష్టిలో అతి వేగంగా విద్యలో నిపుణుడవుతాడు. ఇప్పుడు కథ మూడవ ఘట్టానికి చేరుకుంటుంది. శ్రీ ఆంజనేయాయ నమః. ఇంతటి గొప్పతనం, ఇంతటి భక్తి, ఇంతటి బలాన్ని ఒక్క మనిషిలో కాదు, ఒక్క దివ్యరూపంలో చూసినప్పుడు మనం మన హృదయాన్ని నిలిపివేసినట్లుగా ఉంటుంది. హనుమంతుడు ఓ వానరమేగా కాదు, అతడు శివుడి అంశము, వాయుపుత్రుడిగా పుట్టిన శక్తిస్వరూపుడు. రామునిపై అహంభావం లేని సేవకి ప్రతిరూపం. ఆయన బలము శరీరానికి కాదు, భక్తికి, ధర్మానికి, ఆశ్రయానికి. రాముని సేవలో ఆయన చూపిన త్యాగం, విరాట్ ప్రేమ, రాక్షస సంహారం ఇవన్నీ భూమిపై ఆయన అవతార పరమార్థాన్ని నిరూపించాయి. అతడు ఒక వాహనము కాదు, వేదాల వాక్యము. అతడు ఒక సహాయకుడు కాదు, భక్తి సాక్షాత్కారము. రాముడు స్వయంగా అన్నాడు, హనుమంతుడిలాంటి భక్తుడు ఉండగానే నేనుక రాజైనాను. లేకపోతే నా రాజ్యానికి అర్థమే ఉండేది కాదు. ఆజ్ఞాపించిన చోటే హనుమంతుడు ఉంటాడు. పిలిచిన ప్రతి రామునికి ఆయనే ఆనందరూపుడు. ప్రతి హృదయంలోనూ ఆయనను నిమిషం పిలిస్తే ఓ ఆనందము, శక్తి, ధైర్యం కలుగుతుంది. ఈరోజు మనం వినిన కథ ఒక భక్తుని జననమే కాదు, అది ఒక యుగాధర్మ పరిరక్షణగాథ. ఇలాంటి హనుమంతుడు మన జీవితాల్లో ఒక వెలుగు కిరణంలా నిలవాలని ఈ కథ వినిన ప్రతి శ్రోతకు ఆశీర్వదిస్తూ జై శ్రీరామ్, జై anjaneya swamy. P Sivanagaraju Naik YouTube channel తరపున మీకు శుభాకాంక్షలు.